Welcome to my channel. Varalakshmi వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి గురించి తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి కావలసింది అమ్మవారి పటం. అమ్మవారి పటం కూర్చున్న భంగిమలో ఉండాలి. ఆకుపచ్చని చీరలో అటు ఇటు ఏనుగులతో వెనుక కలశాలతో ఉన్న పటమును ఎంపిక చేసుకోవాలి. రాగి లేదా వెండి కలశం, 2 కొబ్బరికాయలు, 2 జాకెటి బట్టలు, 2 పీటలు, అరటి ఆకులు, బియ్యము, శనగలు, పానకానికి కావలసిన బెల్లము, యాలకులు, మిరియాలు, పెసరపప్పు మరియు పువ్వులు, ఎరుపు రంగు లేదా తెలుపు రంగువి లేదా రకరకాల ఒక పూలమాల, ముగ్గు కోసం బియ్యం పండి, గాజులు, గంధము, పసుపు, కుంకుమ, అగరబత్తులు, హారతి కర్పూరం, తమలపాకులు, అరటి పండ్లు, మామిడి ఆకులు, పచ్చకర్పూరం, పంచామృతాలు, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార మొదలగునవి. మరియు శక్తి కొలవి పిండి వంటలు, ఒక దారం రీలు, ప్రసాదం కొరకు పూర్ణాలు, పులిహోర, బూరెలు కావలను. మరియు 2 దీపపు కుందెలు కావలను, వత్తులు కావలను, నూనె కూడా కావలను.